ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. మహాదేవుడు ప్రచేతసులకు రుద్రగీత వర్ణన ఉపదేశం చేసి అంతర్ధానమవుతాడు. ప్రచేతసులు 10,000 సంవత్సరాలు మహాదేవుని ఉపదేశానుసారం జలంలో నిలబడి తపస్సు చేస్తారు. ప్రచేతసుల తండ్రి ప్రాచీన బర్హికి నారద మహాముని ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఆ సందర్భంగా పురంజన మహారాజు కథ ఆయనకి వినిపిస్తాడు. పురంజనుడు చాలా యశస్సు కలవాడు. ఆయనకు అవిజ్ఞాత అనే సఖుడు ఉండేవాడు. ఆయన రాజధాని కోసం యోగ్యమైన నగరాన్ని వెతుకుతూ భూమి అంతా గాలిస్తూ హిమాలయ పర్వత ప్రాంతాలకి దక్షిణ దిశలో ఎంతో అందమైన నగరాన్ని చూస్తాడు. ఆ నగరానికి దగ్గరలో ఉన్న సుందరమైన వనంలో సుశోభితంగా చిరునవ్వుతో ఉన్న సర్వాంగ సుందరిని చూసి మోహితుడవుతాడు. ఆమె కూడా రాజు పట్ల మోహితురాలై తనకు జన్మనిచ్చిన వారెవరో తెలియదని, జ్ఞానం వచ్చినప్పటి నుంచి తానా పురంలోనే ఉంటోందని, ఆ పురాన్ని ఎవరు నిర్మించారో కూడా తెలియదని, తనతో ఉన్న 11 మంది పురుషులు తన మిత్రులని, మిగతా స్త్రీలందరూ కూడా తన సఖులని, తను పడుకున్నప్పుడు తనతో ఉన్న 5 తలల నాగేంద్రుడు ఆ పురాన్ని రక్షిస్తూ ఉంటాడని, రాజు కనుక తనతో సాంసారిక భోగాలను అనుభవించాలంటే తనతో ఉన్న వీరందరితో కలిసి మీ స్నేహం చేస్తానని చెప్తుంది. నారదుడు ప్రాచీన మహర్షి మహారాజుకు చెప్పిన ఈ కథను విదురునకు మైత్రేయ మహర్షి చెప్తున్నాడు. ఇంతవరకు మనం నిన్నటి రోజున విన్న కథ. ఇక మిగతా కథ విందాం. ఓ రాజా, నేను ఇచ్చే విషయభోగాలను అనుభవిస్తూ 100 ఏళ్ల వరకు నా నవద్వారాలు గల రమణీయమైన ఈ పురంలో నివసించు. మీరు రతిసుఖం గురించి పూర్తిగా తెలిసినవారు.
మీలాంటి విషయ సుఖాల పండితుడిని విడిచి నేను ఇంకెవరిని వరించను? ఈ గృహస్థాశ్రమంలో ధర్మ, అర్థ, కామ, మోక్షాలతో పాటు పుత్రసుఖము, యశస్సు మొదలైనవి కూడా అన్నీ దొరుకుతాయి. కానీ సన్యాసులు వీటి గురించి ఏమీ తెలుసుకోలేరు. ఓ రాజా, ప్రసిద్ధ వీరుడవు, ఉదార స్వభావుడవు, రూపవంతుడవు అయినా మీలాంటి భర్తను పొంది నాతో సమానమైన ఏ స్త్రీ మిమ్మల్ని వరించకుండా ఉంటుంది? ఈ విధంగా ఆ స్త్రీ పురుషులిద్దరూ ఆ స్థానంలో పరస్పరం ప్రేమమయమైన కబుర్లు చెప్పుకున్నారు. తరువాత ఆ సుందరి చేయి పట్టుకుని పురంజన మహారాజు ఆ నగరంలోకి ప్రవేశించి అక్కడ 100 సంవత్సరాలు సమయం ఆనందంగా గడపసాగాడు. పురంజన మహారాజు యశస్సును గురించి గాయకులు అన్ని చోట్ల పాటలు పాడసాగారు. మరియు ఆ రాజు చాలామంది స్త్రీలతో క్రీడిస్తూ గ్రీష్మ ఋతువులో పవిత్ర సరోవరాల్లో విహరించసాగాడు. ఆ నగరంలో వేరువేరు దిశలకి వెళ్ళడానికి 7 ద్వారాలు పైన, 2 ద్వారాలు కింద ఉన్నాయి. అక్కడ 5 ద్వారాలు తూర్పు దిక్కున, మరొకటి దక్షిణ దిక్కున ఉన్నాయి. ఇప్పుడు ఈ ద్వారాల పేర్లు చెప్తాను విను. తూర్పు దిక్కున ఖర్జోత మరియు అవిరముఖి నేత్రాలు అనే 2 ఉన్నాయి. ఈ ద్వారాల గుండా పురంజనుడు విభ్రాజితమైన దేశానికి రూపం, ద్యుమానుడు చక్షులు ఇంద్రియాలు అనే మిత్రుడితో విహరించడానికి వెళతాడు. తూర్పు దిక్కున నళిని మరియు నీళ్ళని అంటే ముక్కు అనే 2 ద్వారాలు ఒకే చోట ఉన్నాయి. ఈ ద్వారాల గుండా పురంజన మహారాజు అవధూత ఘ్రాణేంద్రియం అనే సఖుడితో సౌరభ అంటే గంధం వాసన అనే దేశానికి విహారానికి వెళ్తాడు. ఆ వైపునే ముఖ్య అంటే ముఖం అనే పేరు గల 5వ ద్వారం ఉంది. ఈ ద్వారం ద్వారా పురంజనుడు అపణము అంటే సంభాషణ వాక్కు, ఇంకా బహూదనము అన్నం ఆహారం అనే 2 దేశాలకి సమజ్ఞుడు జిహ్వా రుచి అనే మిత్రుడితో విహారానికి వెళతాడు. నారదుడు పురంజనుడి కథని ఇంకా ఇలా కొనసాగిస్తున్నాడు. ఓ రాజా ప్రాచీనబర్హి, ఈ నగరంలో దక్షిణాన పితుహు అంటే పితృలను పిలిచే దక్షిణ చెవి అనే ద్వారం ఉంది. ఈ ద్వారం గుండా పురంజనరాజు దక్షిణ పాంచాల దేశంలో అంటే ప్రవృత్తి మార్గానికి కర్మకాండ శాస్త్రం శృతధరుడు కర్ణేంద్రియం అనే పితృడితో తిరుగుతాడు. అలాగే ఈ నగరంలో ఉత్తర దిశలో దేవహు దేవతలను పిలిచే ఎడమ చెవి అనే ద్వారం గుండా పురంజనుడు దక్షిణ పాంచాల దేశానికి నివృత్తి శాస్త్రం ముందరే చెప్పిన శృతధరుడు అనే మిత్రుడితో వెళ్తూ ఉంటాడు. పశ్చిమ ద్వారమైన అసురి శిస్ననం ద్వారా పురంజన మహారాజు గ్రామక అంటే మైథున సుఖం దేశానికి దుర్మదుడు ఉపస్థ ఇంద్రియం అనే స్నేహితుడితో షైర్కి వెళ్తాడు. ఇంకా పశ్చిమ దిశలోనే ఉన్న నిరృతి ముదస్థానం అనే ద్వారం గుండా పురంజనుడు లబ్ధకుడు వాయు ఇంద్రియం అనే మిత్రుడితో వైశస మలత్యాగం అనే పేరుగల దేశానికి తిరగడానికి వెళతాడు. ఆ నగరంలోని ఈ 9 ద్వారాలు కాకుండా నిర్వాకము కాళ్ళు, పేషస్కృతము అనే 2 ద్వారాలు కూడా ఉన్నాయి. ఈ రాజైన పురంజనుడు విఘాలీనుడు మనస్సు పేరుగల మంత్రితో ఎప్పుడూ తన అంతఃపురము హృదయంలోకి వెళ్తాడో తన భార్య అంటే బుద్ధి ఇంకా పుత్రుల ఇంద్రియాల పరిణామము, సంతోషానికి సంబంధించిన మోహం తమోగుణం యొక్క కార్యప్రసాదము అంటే సత్వగుణ కార్యము మరియు ఆనందాన్ని రజగుణ కార్యం పొందుతాడు. ఈ ప్రకారంగా కర్మలతో ఆసక్తుడైన కామాతురుడు, అజ్ఞాని మరియు మోసగించబడిన పురంజన మహారాజు అంటే జీవుడు తన భార్య అంటే బుద్ధి ఆజ్ఞానుసారం నడుచుకుంటున్నాడు. ఆమె ఎప్పుడు మదిరి తాగితే తాను త్రాగి మత్తులోకి వెళ్ళిపోతాడు. ఆమె తినినప్పుడు ఆయన కూడా తింటాడు. ఇంకా ఆమె ఏం చేస్తే తను అదే చేస్తుంటాడు. ఆమె పాట పాడితే ఆయన కూడా పాడతాడు. ఎప్పుడైనా ఆ తరుణి ఏడిస్తే ఆ రాజు కూడా ఏడుస్తాడు. ఇంకా ఆ స్త్రీ నవ్వితే రాజు కూడా నవ్వుతాడు. ఆమె మాట్లాడితే ఆయన కూడా మాట్లాడతాడు. నారదుడు ఇంకా ఇలా అన్నాడు, ఓ రాజా, అతని భార్య ఎప్పుడైతే అన్ని విధాలా ఆయనను మోసగించి పూర్తిగా వశపరుచుకుందో అజ్ఞాని అయిన పురంజన మహారాజు ఆమెకు పూర్తిగా లోబడిన వాడై ఆమె ఎలా చెబితే అలా నడుచుకోసాగాడు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 25వ అధ్యాయం. ఇప్పుడు చతుర్థ స్కంధంలోని 26వ అధ్యాయం కూడా విందాం. అదేమిటంటే పురంజనుడు అడవికి వెళ్ళటం అనే విషయం. నారదముని ప్రాచీన బర్హిరాజుతో పురంజనుని తర్వాత కథని చెప్తున్నాడు. ఆ శూరవీరుడైన పురంజనుడు ఒకరోజు పెద్ద రథాన్ని వేగంగా వెళ్ళగల గుర్రాలను నడిపించే వాళ్ళని, చక్రాలు, ఎడ్లకాడి, 3 వెదురుధ్వజాలు, 5 బంధాలు, ఇంకా 5 గుర్రాలకి ఒకటే కళ్ళెపుతాడు, ఒక సారథి, ఒకళ్ళు కూర్చునే స్థానం, 2 ఇరుసులు, 5 రకాల గతులు, 7 ఆచ్ఛాదనలు, 5 రకాల సామాగ్రి ఉన్న బంగారు రథముపై బంగారు కవచం తొడిగి అక్షయ తూణీరంతో పెద్దది భారీగా ఉన్నదైన ధనుసు తీసుకుని అక్షౌహిణి సైన్యంతో రాజు వేటాడడానికి ప్రస్థ అనే పేరుగల వనానికి వెళ్ళాడు. అక్కడ వనంలో చేతిలో ధనుస్సు బాణాలు తీసుకుని మృగాలను గాలిస్తూ విహరించాడు. మరియు మృగాలని కొట్టాలనే వాంఛతో పురంజన మహారాజు తన పరమ ప్రియమైన భార్యను ఇంటి వద్దనే వదిలి వచ్చాడు. ఆ పైన పశువులను కొట్టడం మొదలుపెట్టాడు. ఈ విధంగా దయామయ పురుషుల ప్రవృత్తికి ప్రతికూలంగా జీవనం నాశనం అవసాగింది. తరువాత శాస్త్రాలలో చెప్పబడిన పవిత్ర మాంసం గల జీవులైన కుందేలు, అడవిదున్న జింక మొదలగు జీవులను కూడా వేటాడుతూ పురంజన మహారాజు అలసిపోయాడు. అనంతరం ఆకలి దప్పులతో పీడించబడుతూ అలసిపోయి పురంజన మహారాజు ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆ తరువాత స్నానం చేసి భోజనం చేసి నిద్రించాడు. దానివలన అతని అలుపంతా పోయింది. నిదుర అయిన తర్వాత లేచి పూలహారాలు వేసుకుని సుగంధ పరిమళాలని ఒంటికి పూసుకుని అన్ని అంగాలకు ఉత్తమమైన నగలను అలంకరించుకుని భార్యని చేరుకోవాలనే తహతహతో కామాతురుడై రాజు రాణివాసానికి వెళ్ళాడు. అక్కడ అంతఃపురంలో తన భార్య పురంజని కనిపించగా ఆమె ప్రియసఖులని అడగసాగాడు. మీరందరూ ఆనందంగా కనిపించడం లేదు, మీ స్వామిని ప్రసన్నంగా ఉంది కదా, ఎందుకంటే ఏ ఇంట్లో శోభారూపమైన పతివ్రతా స్త్రీ ఉండదో ఆ ఇల్లు చక్రాలు లేని రథం లాంటిది అని అంటారు. ప్రతిక్షణం నా మనసుని మోహింపచేసేది, అవసరమైనప్పుడు మంచి మాటలు చెప్పి దుఃఖరూపసాగరంలో మునిగిపోకుండా కాపాడేది, ఇంకా ఎప్పుడు తన సలహాతో నా బుద్ధిని జాగ్రత్త అవస్థలో పెట్టేది అయినటువంటి నా హృదయేశ్వరి ఏది? రాజు మాటలు విని ఆ చెలికత్తెలు ఇలా చెప్పారు. నీ ప్రియురాలి కోరిక ఏమిటో మాకు తెలియదు, కానీ మీ పత్ని కోపగృహంలో చిర్రుబుర్రులాడుతూ పడుకుంది, వెళ్ళి చూడండి. కోపగృహానికి వెళ్ళి రాజు తన ప్రియమైన పత్నిని మధురమైన మాటలతో సముదాయించసాగాడు. అయినా రాజు తన ప్రాణప్రియ కోపానికి కారణం తెలుసుకోలేకపోయాడు. నీతివంతుడైన రాజు ఆమె అలకను తీర్చేందుకు ప్రయత్నిస్తూ ఆమెను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమతో ఇలా ప్రార్థించాడు.
ఓ ప్రియా, నీ మనోహరమైన ముఖకమలం చంద్రుడితో సమానంగా అనురాగభరితమై భాసిల్లేది. ఆ ముఖం ఈరోజు పూర్వంలా ఎందుకు లేదు? ఓ ప్రియపత్ని, బ్రాహ్మణుడు కానివాడు ఇంకెవరైనా నీతో దుష్టుడిగా ప్రవర్తిస్తే చెప్పు, వాడిని కఠినంగా దండిస్తాను. పురంజన మహారాజు మెల్లమెల్లగా ఆమెను రాజీ చేసుకుని, నేను నిన్ను వదిలి నీతో చెప్పకుండా వేట వ్యసనానికి లోనై వనానికి వేటకు వెళ్ళి ఒక అపరాధం చేశాను, నన్ను క్షమించవు అని బ్రతిమాలాడు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోనే చతుర్థ స్కంధంలోని 27వ అధ్యాయం పురంజనుడు ఆత్మను విస్మరించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.